Hello everyone, welcome to Master Telugu TV. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలకు చాలా ప్రాధాన్యతనిస్తుంది. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గంలోని ఒక ఇండస్ట్రియల్ పార్క్ ను ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ నిర్ణయానికి దిశగా విజయనగరంలోని వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. అయితే ఏ నియోజకవర్గంలో పార్కులను ఏర్పాటు చేయాలి, పార్కుల కొరకు ఎన్ని ఎకరాలను కేటాయించాలి, అలానే ఏ ఏ కంపెనీలు రావాలి, ఇలాంటి ఎన్నో విషయాలపై చర్చలు జరుగుతున్నాయి. ఈ పార్క్ రాకలతో ఆ ప్రాంత భూమి ధరలు పెరగొచ్చని, అలానే ఉపాధి అవకాశాలు పెరుగుతాయని స్థానికులు భావిస్తున్నారు. విజయనగరం జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఇప్పటికే ఇండస్ట్రియల్ పార్కుల కొరకు భూములను ఎంపిక చేస్తున్నారు. అయితే నెల్లిమర్లలోని ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ను నిర్మించబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ నిమిత్తం దాదాపు 7.33 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం 29 గదులను నిర్మించి వ్యాపారులకు అద్దెకిస్తారు. దీని వలన చిన్న పరిశ్రమలకు పెద్ద ఊతం లభిస్తుందని భావిస్తున్నారు. అలానే నిరుద్యోగులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయని అధికారులు తెలియజేస్తున్నారు. రామభద్రపురం మండలంలో మాత్రం పరిస్థితి కొంచెం భిన్నంగా ఉంది. 100 ఎకరాలలోని ఎంఎస్ఎంఈ పార్క్ ను ఏర్పాటు చేయాలి అనుకున్నారు. అయితే ముందుగా 25 ఎకరాల్లోని పనులు ప్రారంభించగా, అలానే కాంట్రాక్టర్లతో మాట్లాడి ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ నిమిత్తం దాదాపు 3.44 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ రైతులు తమ భూములని చెప్పి అభ్యంతరం తెలియజేయగా ఈ ప్రాజెక్ట్ను మధ్యలోనే నిలిపివేశారు. ఆసక్తికరంగా పతంజలి సంస్థ ఈ పార్కుపై ఆసక్తి చూపిస్తోంది. 2017లో పతంజలికి 172.84 ఎకరాల భూమిని గత ప్రభుత్వం కేటాయించింది. అయితే వారు కూడా ఆయుర్వేద మందుల ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలి అనుకున్నారు. కానీ కొన్ని రాజకీయ మార్పుల వలన పతంజలి వెనక్కి తగ్గింది. అయితే ఇప్పుడు మాత్రం మళ్ళీ ఆ భూములపై కొత్త ప్రాజెక్టులను ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఎస్కోట నియోజకవర్గంలో జిఎంఆర్ సంస్థ ముందుకు వచ్చింది. దట్టి గ్రామంలో 200 ఎకరాల భూమిలో ప్రైవేట్ పరిశ్రమను ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కొత్త వలస ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ పేరుతో ఈ ప్రాజెక్ట్ ను చేపట్టామన్నారు. అయితే వాస్తవానికి రాష్ట్ర స్థాయిలో ఈ ప్రాజెక్టుపై మరింత ఆకర్షణ చూపిస్తున్నారు. ఎందుకంటే జిఎంఆర్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ముందుకు రావడం ఆ ప్రాంతానికి రాబోయే రోజుల్లో ఇన్వెస్టర్లకు హాట్స్పాట్ అవుతుందనే చెప్పుకోవాలి. అదే సమయంలో కొత్త వలస మండలం బల్లిఘట్టంలోని 57 ఎకరాలు, అలానే బొండపల్లి మండలం కొండాకిండంలోని 57 ఎకరాలను కేటాయించారు. మొదటి దిశగా మౌలిక సదుపాయాల కోసం నిధులను విడుదల చేశారు. రోడ్లు, డ్రైనేజీలు, కరెంట్ కనెక్షన్ల కోసం పనులు ప్రారంభించారు. అలానే బల్లిఘట్టంలోని 25 ఎకరాల కోసం 3.51 కోట్ల రూపాయలతో పనులు మొదలయ్యాయి. అంతేకాకుండా కొండంకిండం ప్రాంతంలో కూడా 25 ఎకరాలతో 4.95 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి మౌలిక వసతుల పనులు ప్రారంభించారు. చీపురుపల్లి నియోజకవర్గంలో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్క్ కోసం కుమరం దగ్గర భూమిని ప్లాన్ చేశారు. కానీ అక్కడ భూమి ఎటూ సరిపోదని అధికారులు భావించి మరొక స్థలం కొరకు ఎదురు చూస్తున్నారు. అలానే విజయనగరం మండలం కొండకరకలో కూడా 12 ఎకరాలు గుర్తించినప్పటికీ మరొక స్థలం కావాలని అధికారులు భావిస్తున్నారు. అలానే రాజం నియోజకవర్గంలోని సంకిని దగ్గర 20 ఎకరాల భూమిని కేటాయించారు. కానీ ఆ భూముల్లో డికేటీ భూములు ఉండటం వల్ల మరొక స్థలం కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా ఆటో అసోసియేషన్ వాహన మరమ్మతులు టిక్కరింగ్ యూనిట్ కొరకు 20 ఎకరాల భూమిని ఇవ్వాలని కోరారు. దీంతో ప్రభుత్వం కూడా సానుకూలంగానే పరిశీలిస్తోంది. అయితే దీనిపై కూడా త్వరలో స్పష్టత రానుంది. ఈ ప్రాజెక్టుల మొత్తం వల్ల ఏం జరుగుతుంది అంటే చిన్న నుంచి పెద్ద కంపెనీలు రావడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. అలానే ఇప్పటికే చాలా కంపెనీలు క్యూ కడుతున్నాయి. ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పార్క్లను ప్రోత్సహిస్తుంటే మరోవైపు ప్రైవేట్ కంపెనీలు రావటం మరింత బలం చేకూరింది. భూముల ధరలు రెట్టింపు కాకపోయినా కనీసం పెరుగుతాయని అక్కడి స్థానికులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ పారిశ్రామిక పార్క్ వస్తే అక్కడ రోడ్లు, లైట్లు, అలానే నీరు, ఉద్యోగాలు అన్నీ ఒకేసారి వస్తాయని ప్రజలు మరింత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో చూసారు కదా, ఇలాంటి ఎన్నో అప్డేటెడ్ వీడియోస్ తో మాస్టర్ telugu టీవీ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.